Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. వీడియోస్ అలాగే లైవ్కి రాలేకపోతున్నాను, ఏమీ అనుకోవద్దు. నాకైతే ఫీవర్ వచ్చిందనమాట. ఇంక ఈరోజు గుడ్ మార్నింగ్ వీడియో పెడదామని వీడియో ఆన్ చేశాను. ఓకేనా అండి? అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నాకు ఫీవర్ వచ్చిందనమాట. ఇప్పుడిప్పుడే కొంచెం తగ్గుతుంది. ఇంకా ఈరోజు రేపు ఉండేటట్టే ఉంది. అలాగే అందరు ఏం చేస్తున్నారు? మీ బ్రేక్ఫాస్ట్లు అయిపోయా? టీలు కాఫీలు అయిపోయా? బ్రేక్ఫాస్ట్లు ఏంటో కామెంట్ చేయండి. అలాగే దీపు గుడ్ మార్నింగ్. గట్టిగా గట్టిగా. నీ కొత్త బొమ్మ ఏది? దీపుకి వాళ్ళ డాడీ తెచ్చిన కొత్త బొమ్మ బాగుందా లేదా కామెంట్ చేయండి. అలాగే మీ అందరి బ్రేక్ఫాస్ట్లు ఏంటో కామెంట్ చేయండి. దీపు బ్రష్ చేసుకున్నావా? ఇంకా స్నానం ఒకటే ఉందండి, కొంచెం టైం తీసుకొని చేయించాలి, నేనే చేయించాలి స్నానం. నాకు కొంచెం ఓపిక లేదు. నేను టిఫిన్ తిన్నాక ఓపిక వచ్చాక స్నానం చేపిస్తా దీపుకి. ఇక్కడ మరి ఈరోజు టిఫిన్ వచ్చేసి రాగి జావా మాల్ట్ అండి. పాలు వేసి చేశాను అనమాట. ఇంకా దీపుకి అయితే టాబ్లెట్ ఇచ్చేసాను కదా, రాగి జావా ఇచ్చేస్తాను. ఓకేనా దీపు? Okay bye. Okay అండి, మా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి ప్లీజ్. ఓకే బాయ్ అండి, బాయ్.